Nellore నగరంలోని స్థానిక పొదలకూరు రోడ్డు నందు స్క్వాయి మార్షల్ ఆర్ట్స్ నిర్వాహకుడు ఆదినారాయణ ఆధ్వర్యంలో గత ఇరవై ఒక్క రోజులుగా నిరంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించి ఆఖరి రోజు ఇరవై ఒకటవ రోజు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించి ముగించారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఇరవై ఐదు కళా సంఘాల సభ్యుడు అయినటువంటి ఆదినారాయణ ఉన్నత ఆశయంతో ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం ఎంతో హర్షణీయమని, పిల్లలకు మార్షల్ ఆర్ట్స్ నందు తర్ఫీదు ఇస్తూ ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో కరాటే నందు శిక్షణ పొందుతున్న విద్యార్థిని విద్యార్థులు, ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు హరిబాబు, భాస్కర్, సీనియర్ అసోసియేషన్ సభ్యులు, స్టంట్ మాస్టర్ అసోసియేషన్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆర్ట్స్ ఆదినారాయణ గారు మాకు చాలా మిత్రుడు. మా ఇరవై ఐదు సంఘాల్లో కళా సంఘాల్లో జాయిన్ అయిన తర్వాత ఒక అఫెక్షన్, సమాజానికి ఏమైనా చేయాలి, నాకు వచ్చిన ఆదాయంలో, తన ఇన్స్టిట్యూట్ వచ్చిన ఆదాయంలో కొంచెం పేదలకు సేవ చేయాలని ఇరవై ఒక్క రోజు అన్నదానం చేశారు. ఈరోజు చివరి రోజు మా ఇరవై ఐదు కళా సంఘాలు కన్వీనర్సు గోల హరిబాబు గారు, సినిమా అసోసియేషన్ జనార్దన్ గారు, బన్నీ గారు, యోగా మాస్టరు రవీంద్ర గారు, బన్నీ గారు, అలాగే మన కన్వీనర్ భాస్కర్ గారు, వీళ్ళందరి ఆధారంలో ఈరోజు ఇరవై ఒక్క రోజు ముగింపు కార్యక్రమంగా అన్నదాన కార్యక్రమం మేము పాల్గొన్నాము. ఆదినారాయణ గారు మొదటి నుంచి కూడా nellore బ్రూస్లీ అనుకుంటాం మేము. అంటే మన బ్రూస్లీని సినిమాలో చూసాం కానీ నిజ జీవితంలో అతని బాడీ, అతని మూమెంట్స్ అంతా సేమ్ బ్రూస్లీ. మళ్ళీ ఆ షర్టు కానీ తీసి కానీ ఆ బాడీ కానీ చూస్తే సేమ్ మనం బ్రూస్లీని చూసినట్టే ఆ బాడీ కానీ ఆ స్టమక్ కానీ ఇవన్నీ కూడా అతను ఒక ఆర్ట్ కలిగి తన కరాటే వృత్తిని ఒక దేవాలయంగా భావించి తనతో పాటు అనేక మందికి నేర్పించాలి అనే ఉద్దేశంతో ఈ నిప్పో బ్యాక్ సైడ్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయటం, వీళ్ళందరినీ పిల్లలందరినీ ఏర్పాటు చేసి దాంట్లో యోగా, కరాటీ, మార్షల్ ఆర్ట్స్ ప్రతిదీ కూడా నేర్పిస్తూ తక్కువ ఫీజులో కేవలం పిల్లలు చదువు కావాలి, చదువుతో పాటు ఆరోగ్యం లేకపోతే ఆరోగ్యం కావాలి, ఆరోగ్యం కావాలంటే కరాటీ, యోగా, మార్షల్ నేర్చుకోవాలి. దానికంటే కూడా ఒక రక్షణ ఇది. మేము చిన్నప్పుడు యోగా, కరాటీ నేర్చుకోకపోతే మా మాస్టర్ మహబూబ్ ఖాన్ గారు ఈరోజు మేము ఇంత హెల్తీగా ఉన్న కారణం ఏంటంటే మేము ఆ రోజు కరాటే నేర్చుకున్నాం. అంటే మనకి మనకు రక్షణ, ఆత్మవిశ్వాసం కలిగించేది కరాటే. ఏదైనా ఆపద వచ్చింది, లేదా మన కుటుంబ సమేత పోతున్నాము, మన దగ్గర ఆయుధాలు ఉండవు, మన చేతుల్లో ఆయుధాలు చేసే ఒక ఉండేది ఒక కరాటే. కాబట్టి ముఖ్యంగా మహిళలు, అమ్మాయిలకి వాళ్ళకి రక్షణగా ఈ కరాటే చాలా ఉపయోగపడుతుంది. ఎక్కడేం జరుగుతుంది కాబట్టి తల్లిదండ్రులు చదువుతో పాటు కూడా మన ఆరోగ్యం కోసం, వాళ్ళ రక్షణ కోసం ఈ కరాటే నేర్చుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ, ఈ మాస్టర్ వారు ఆదినారాయణ గారు చాలా సిన్సియర్, ఎక్కడా కాంప్రమైజ్ అవ్వడు. ఇప్పుడే చూసాము, నాలుగు కార్లు ఒక హ్యాండ్స్ మీద ఎక్కించుకో టైర్లు ఎక్కించుకోవడం కానీ ఇవన్నీ కూడా ఒక న్యాచురాలిటీ. ఎందుకంటే మాస్టర్ మనం దొరకడం అదృష్టం కాబట్టి తల్లిదండ్రులు చదువుతో పాటు ప్రోత్సహించి కరాటేని నేర్చుకొని మహిళలకి రక్షణగా అందరికీ ఆరోగ్యంగా ఉండే ఈ కరాటేని ప్రోత్సహించాలని చెప్పి అతను మంచి మనసుతో చేస్తున్న సేవా కార్యక్రమాలకి మేము అభినందిస్తూ ఎప్పుడు కూడా మా ఇరవై ఐదు కళా సంఘాలు కరాటే ఆదినారాయణ గారికి ఎప్పుడు సపోర్ట్ చెప్పి తెలియజేస్తూ ప్రజలందరూ కూడా గమనించండి, ఒక మనం ఇచ్చే డబ్బు అతను సమాజానికి సేవ చేస్తున్నాడా ద్రోహం చేస్తున్నాడా అనేది ఆలోచించి తల్లిదండ్రులను ప్రోత్సహించి ఈ కరాటే ఇన్స్టిట్యూట్ని డెవలప్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఆదినారాయణకి ఒక మంచి సపోర్ట్ మేము చేస్తామని చెప్పి తెలియజేస్తూ అతని సినిమాలో కూడా stunt cinema stunt master association ఒకటి ఏర్పాటు చేశారు. సినిమాలో తనకు అవకాశం ఇచ్చడానికి ఇస్తాను. అలాగే అతని మధ్య nellore పురుషునికి ఒక షార్ట్ ఫిలిం తీశాడు. అంటే ఆలోచనతో పోయేవాళ్ళని తప్పకుండా తల్లిదండ్రులు ప్రోత్సహించి సక్సెస్ చేస్తారని కోరుకుంటూ నన్ను ఈ రోజు పిలిచి ఈ అవకాశం ఇచ్చేందుకు ఆదినారాయణ గారికి మిగతా టీం గారు అందరూ నా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు అన్నదాన కార్యక్రమంలో మాకు గౌరవ అధ్యక్షుడైనటువంటి అండ్ ఇక్కడ చీఫ్ గెస్ట్గా అమరావతి కృష్ణారెడ్డి గారిని, ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడైనటువంటి అమరావతి కృష్ణారెడ్డి గారిని ఇక్కడికి ఇన్వైట్ చేసి సార్ చేతుల మీదుగా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాము. అండ్ మీన్స్ ఈరోజు అన్నదాన కార్యక్రమంలో ఇరవై ఒకటో రోజు కాబట్టి ఈరోజు సార్ చేతుల మీదుగా అందరికీ అన్నదాన కార్యక్రమం జరిపించాలనేది నా యొక్క కోరిక. అందుకని ఈ రోజున సార్ని ఇన్వైట్ చేసి సార్తో పాటు ఇరవై ఐదు కళా సంఘాలు కన్వీనర్స్, అదేవిధంగా ఇరవై ఐదు కళా సంఘాలు అయినటువంటి సెక్రటరీస్, ప్రెసిడెంట్స్ అందరూ కూడా ఈరోజు వచ్చి మాకు సపోర్ట్ చేశారు. సో thanks అందరికి కూడా. అలాగే ఈ కార్యక్రమానికి నేను పిలవగానే నాకు ఒక సపోర్ట్గా ఉంటానని చెప్పి నాకు సపోర్ట్ చేసినటువంటి అమరావతి కృష్ణారెడ్డి గారికి thank you so much sir. And అలాగే మాది సినిమాకి సంబంధించిన సినిమా ఫైట్ మాస్టర్ అసోసియేషన్ మేము స్థాపించడం జరిగింది. అందులో భాగంగానే ఈ యొక్క అన్నదాన సేవ కార్యక్రమం, అలాగే కరాటే తరఫున స్పై మార్షల్ ఆర్ట్స్ అసోసియేషన్ తరఫున కూడా ఈ అన్నదాన కార్యక్రమం చేశాము. అయితే ఇక్కడ ఇరవై ఐదు కళా సంఘాల్లో ఉన్నటువంటి film association direct
cinema
Nellore cinema association president అయినటువంటి మన సార్ జనార్దన్ సారు, అదేవిధంగా వెంకీ గారు, బన్నీ గారు, సో ఇట్లా అందరూ కూడా రావడం జరిగింది. అయితే ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్స్ అయినటువంటి దోర్నాల హరిబాబు సార్ ఇక్కడికి వచ్చున్నారు, thank you sir. అలాగే Bachi events Bhaskar sir, thank you sir. And
మాకు వచ్చిన ఆదాయాలు కూడా
ఇటువంటి ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్స్ అందరూ కూడా వస్తానని చెప్పారు, కానీ టైంకి రాలేకపోయారు. ఎనివే
యోగా మాస్టర్
అట్లాగే యోగా రవీంద్ర సార్ కూడా yoga master, thank you sir. ఇంకా అట్లాగే మా ఫైట్ మాస్టర్ అసోసియేషన్ తరపు నుంచి మెంబర్స్, టీమ్ మెంబర్స్ అయినటువంటి కృష్ణన్న గారు, అలాగే లోకేష్, లోకేష్ అండ్ టీమ్ వీళ్ళందరూ కూడా ఈరోజు వచ్చి మాకు బాగా సపోర్ట్ చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈరోజు అన్నదాన కార్యక్రమంలో ఇరవై ఒకటి రోజు ముగింపు రోజు కాబట్టి ఈరోజు అందరిని కూడా పిలిచి ఈరోజు ఇంకా ఎక్కువ మందికి అన్నదాన క్రమ కార్యక్రమాన్ని జరుపుతున్నాము. రోజు ముప్పై మందికి చేస్తున్నాము. సో ఈరోజు యాభై మందికి అలా అందరు కూడా ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. అయితే అమరావతి కృష్ణారెడ్డి గారు మాకు ఇవన్నీ కూడా
మాకు వచ్చిన ఆదాయాలు కూడా
ఎస్ కృష్ణారెడ్డి సార్ మాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. అయితే మాకు ఏదైతే ఆ కరాటే ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చినటువంటి ఆదాయంలోనే మేము ఈ అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సో ఇది అంటే నా ఉద్దేశం మెయిన్గా కరాటే నేర్చుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా కోపంతో ఆవేశంతో ఉండడం అనేది అందరూ గమనిస్తారు. సో అందరూ ఆలోచిస్తారు కరాటే మాస్టర్ అంటే కోపంగా ఉంటారు అని. కానీ కరాటే నేర్చుకున్నటువంటి వాళ్ళ మనసులో కూడా నలుగురికి అన్నం పెట్టేటటువంటి ఒక మంచి హృదయం ఉంది అని తెలియజేయడం కోసమే అది ఒకటి నాకు చేయాలనిపించింది, నేను చేశాను. సో కాబట్టి ఈ విధంగా కరాటే మాస్టర్స్ అన్నదానం కూడా అంటే కొట్టడమే కాదు తిండి పెట్టడం కూడా తెలుసు అనేటటువంటి ఒక చిన్న ఇదితో నేను ఇది చేయడం జరిగింది. అంతేకాదు నా మనసుకి అనిపించింది అండ్ కృష్ణారెడ్డి సార్తో చెప్పాను, ఓకే అని చెప్పారు. సో ఇది కంటిన్యూషన్ చేస్తున్నాము. ఈ రోజుతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఫినిష్ చేస్తున్నాము. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా thank you. Okay.